నమస్కారం ఆటో రిక్షా వాళ్ళకి నమస్కారం మళ్ళీ మీరు మొదలు పెట్టినారు ముందర ప్యాసేజ్ ఎక్కించుకొని దేవుని తోడు చెప్తాను అల్లాక కసం మై బోల్ రో ఈసారి చూసినారంటే మీ బండి బయటికి రాదు మీ బండి బయటికి రాదు మీరు లోపల ఎంతమంది ఎక్కించుకోండి లేదా పైన ఎక్కించుకోండి డ్రైవర్ దగ్గర ఈసారి కనపరిచినదంటే మీకు ఆర్సీ లేదు ఇన్సూరెన్స్ లేదు డ్రైవింగ్ లైసెన్స్ లేదు మీరు కూడా బతకాలని చెప్పే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం ముందర మళ్ళీ నలుగురు కనపడితే ఎక్కడ కనపడినా గానీ ఈసారిగా ఆర్టీఓ ఆఫీస్ పట్టిస్తా పోలీస్ స్టేషన్ కాదు పోలీస్ స్టేషన్ కాదు ఆర్టీఓ ఆఫీస్కి పట్టిస్తాను జాగ్రత్త పడండి ఒక్కసారి ఆర్టీఓ ఆఫీస్కి పోయిందంటే మీ బండి బయటికి రాదు ఎన్నిసార్లు చెప్పాలా మీకు ఎందుకు చంపుతారు మనుషుల్ని అరే ముందర కూర్చోబెట్టుకోద్దంటరా ఎనగలు ఎంతమంది నేర్చుకోండి మేము వద్దండి డ్రైవర్ సీట్ లో ఒక్క ప్యాసెంజర్ ఎక్స్ట్రా ఉన్నాయని ఆర్టీఓ ఆఫీస్ ఎక్కడికి పోతుంది ఆర్టీఓ ఆఫీస్కి పోతే మీకు లైసెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు బండికి ఆర్సీ లేవు అన్ని దొంగబడ్లు తిట్టుకోవద్దండి నన్ను ప్రజలను సంపద్దండి ప్రజలను సంపద్దండి మళ్ళీ మొదలైంది అప్పుడే ఒప్పుకునేది లేదు ఆ ప్యాసేజ్లు కూడా తెలియలేదు ఆ ప్యాసేజ్లు కూడా తెలియలేదు చచ్చారు ముందర ఎక్కద్దు డ్రైవర్ పక్కన ఆర్టీఓ ఆఫీస్కి పోతాయి బండ్లు మీరు బీద కష్టపడతారు మీరు నుంచి సాయంత్రం తోలితేనే మీ ఇంట్లో మీ పిల్లలు తింటారు భూ భోజనము అందరు ఎక్కించుకోవద్దండి ముందర ఎక్కించుకోవద్దండి నేను వద్దండమ్మ వెనకల ఎక్కించుకోండి ఇదే లాస్ట్ పోలీస్ స్టేషన్ మమ్మీను ఆర్టీఓ ఆఫీస్కి పోతాయి మీ బండ్లు కొత్త సిస్టమ్ వచ్చింది బ్రేకింగ్ స్వెటర్లు కూడా ఎఫ్సీ జిఫ్సీ చేయరు మీ బండి చిక్కిందంటే మళ్ళీ ఎక్కడికి పోదు తెలుసా గవర్నమెంట్ వేరే సిస్టమ్ పెట్టింది అనంతపూర్ లో అంత ఎలక్ట్రానిక్ మీ బండి బయటికి రాదు తిట్టుకోవద్దండి దయచేసి బండి ఆర్టీకి పోతే మీరు బూగినరు నాకు తెలుసు నాకు అది కూడా తెలుసు మీ ఇంట్లో బస్త ఉండాల్సి వస్తుంది నేను ఈసారి చెబుతా అటువసిపోతాది రైట్ థ్యాంక్ యూ